ఇక్కడ ఇదంతా ఎప్పువనం. ఇక్కడ ఒక ఇప్ప చెట్టు ఉంటుంది. ఆ ఇప్ప చెట్టు నిత్యం పోస్తుంది. తక్కినవన్నీ ఒకే ఋతువులు పోస్తాయి. ఆ చెట్టు కింద ఒక పుట్ట ఉంటుంది. ఆ పుట్టనే లింగముగా భావించి అక్కడ పూజిస్తూ ఆ రాజును వివాహమాడి అక్కడే ఉండమని కళ్ళలోకి వస్తున్నాడు పరమేశ్వరుడు. అందువలన ఓ రాజా, నేను ఎక్కడికి వెళ్ళను, నాకు ఇదే కాశీ అనిపిస్తుంది, మిమ్మల్ని నేను వివాహం చేసుకుంటానంటుంది. అదేటమ్మా, కోరరాని కోరిక కోరావు, నాకు మొదటే వివాహం అయిపోయింది, నువ్వు క్షత్రియుడివయ్యా, ఎన్ని వివాహాలు నేను చేసుకోవచ్చని ఒప్పిస్తుంది. అప్పుడు మొదటి భార్య అనుమతి తీసుకుంటాడు, జాతి వారి అనుమతి తీసుకుంటాడు, వివాహం చేసుకుంటాడు. అప్పుడు ఇద్దరు భార్యలు. ఇక్కడ జీవనాధారం ఏంటి? శాప అరణ్యంలో ఉన్న ఆస్తుపాస్తులు ఏమి లేవు. ఇదంతా ఎప్పువనం. ఇక్కడ సుమత్వరం అనే అగ్రహారం ఉండేది. ఇక్కడ సుమత్తుడైన సాహుకారు ఉండేవాడు. ఈ ఎప్పులు ఇస్తే రసవర్గాలు ఇచ్చేవాడు. ఈ ఎప్పు చెట్టు నిత్యం పోస్తుంది కాబట్టి ఈ చెట్టును ఎంచుకున్నాడు రాజు. దానికి రెండు జంటలు, ఈ భార్యకో జంట, ఆ భార్యకో జంట, దీనికి కుటీరము, దానికి కుటీరము, దినేటో రోజు దానేటో రోజు ఇద్దరిని సమాన భావంతో మాత్రం చూస్తుండేవాడు. అయితే మొదటి భార్య శుచి శుభ్రత లేదు, దానికి ఎప్పుడే రాలి, దానికి తౌడు నూకలు ఇచ్చేవాడు ఆ సాహుకారి. రెండో భార్య పరమ భక్తురాలు, తెల్లవారు స్నానం చేసి వచ్చి ఆ చెట్టు కింద పుట్టిన లింగంగా భావించి దీప దూప నైవేద్యాలు పెట్టి తుడిస్తే బంగారు పూలు రాలి, దానికి తగినట్టు మంచి మంచి రసవర్గాలు ఇచ్చేవాడు. ఒకరోజు రెండో భార్యకి రసవర్గాలు ఇస్తున్నప్పుడు మొదటి భార్య చూసింది. ఆవిడ వెళ్ళిన తర్వాత సావుకారికి అడుగుతుంది, సావుకారి, నా ఏర్లకు ఒకలాగా నాకు ఒకలాగా రసవర్గాలు ఇస్తున్నావు, కారణం ఏంటని. అమ్మా, పువ్వు ఇల్లును పెట్టిస్తున్నాను. అదేటయ్యా, ఒకే చెట్టు పువ్వులు తెస్తానా ఇద్దరు. అయితే నీకు ఇప్పుడు చెప్తే అర్థం కాదు, రేపు ఆవిడ కన్నా ముందుగా ఇక్కడ కూర్చో, ఆ పువ్వులు చూపిస్తానంటాడు. మరునాడు ముందుగా వచ్చి కూర్చుంటుంది, ఆ పువ్వులు చూపిస్తాడు. అక్కడేమనుకుంటా ఇంటికి వచ్చి ఏళ్ళని అడుగుతుంది, నా కొమ్మ నువ్వు తీసుకో, నీ కొమ్మ నాకే అని. ఇవ్వనంటారు. ఇద్దరు జగడాలు ఆడుకుంటారు. ఆ కలహానికి కారణం తెలుసుకుంటాడు రాజు. కొమ్మలు మారుస్తాడు, కానీ భక్తి మార్చలేకపోయాడు. భక్తి వలన ఏ కొమ్మైనా ఆవిడికి బంగారు పూలే రాలుతున్నాయి, భక్తి లేని ఏ కొమ్మనే ఈవిడికి ఎప్పులే రాలుతున్నాయి. రోజు కలహాలు ఆడుతున్నారు. చూశాడు రాజు, మరి లాభం లేదు, ఈ చెట్టు వల్లనే కలహాలు వస్తున్నాయి, ఈ చెట్టు లేకపోతే నలుగురిలా ఎవరు బాధ ఆలే పడతారు అన్నాడు. వెంటనే చెట్టును నరికేశాడు. ఆ చెట్టు కింద పుట్టిన నుండి అగ్ని జ్వాల తేజస్సు వస్తుంది. దాన్ని తట్టుకోలేక రాజు మూర్ఛపోయాడు. మొదటి వారి జాతి వారందరినీ కౌరు పెట్టింది. ఎవరో దేశాటనొచ్చింది, మొదటి చెట్టును మార్చింది, ఇప్పుడు నా భర్తను విషప్రయోగం చేసి చంపేసిందని అందరూ కత్తులు ఖడ్గాలు పట్టుకొని వస్తారు. ఈవిడికి ఎవరు ఉండరు. అన్యదా శరణ్యాస్తి మమ తస్మాత్ కారుణ్య భావేన రక్షస్వ మహే.